విష్ణు సహస్రనామంలో మూడు భాగాలు ఉంటాయి: పూర్వపీఠిక, స్తోత్ర భాగం, ఉత్తర పీఠిక. సో దీన్ని మీరు ఇంట్రడక్షన్, మెయిన్ పార్ట్, కన్క్లూజన్ లాగా అర్థం చేసుకోవచ్చు. స్తోత్ర పీఠికలో నూట ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. దాంట్లో వెయ్యి నామాలు ఉంటాయి. ప్రతి శ్లోకంలో ఎనిమిది నుంచి పది నామాలు ఉంటాయి. నూట ఎనిమిదవ శ్లోకంలో కొత్త నామాలు ఏమీ ఉండవు, అది కన్క్లూజన్ లాగా. సో ఇప్పుడు ఈ నూట ఎనిమిది శ్లోకాలు చదవడానికి ఏ నియమం లేదు. ఇప్పుడు నేను ఫస్ట్ శ్లోకం ఎండ్ నూట ఎనిమిదవ శ్లోకం చెప్తా. ఓం విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభుః భూతకృత్ భూత భృద్భావో భూతాత్మా భూత భావనః. ఇది ఫస్ట్ శ్లోకం. శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి. వనమాలి గదీశాంగీ శంకీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. ఇది నూట ఎనిమిదవ శ్లోకం. దసరా నుంచి ఎవ్రీడే మీరు ఈజీగా నేర్చుకునే విధంగా ఒక శ్లోకం వీడియో చేసి పెడతా. రోజుకు ఒక్క శ్లోకం నేర్చుకున్న నూట ఎనిమిది రోజులలో మొత్తం పూర్తవుతుంది. మీరే చెప్తారు మీ లైఫ్లో చాలా పాజిటివ్ చేంజెస్ జరుగుతున్నాయని.